పరవాడ మండలం తాడి గ్రామం ఫార్మాసిటీ కాలుష్య బాధిత గ్రామం తాడిని తరలించేందుకు తాను పెందుర్తి నుంచి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని బంతికోరు గోవింద్ ప్రకటించారు. మండలంలో తాడి గ్రామంలో బుధవారం పత్రికా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫార్మాసిటీ వల్ల తమ ప్రాంతంలో నేల, నీరు, గాలి కాలుష్యంతో నిండిపోయాయని వాపోయారు. ఫార్మాసిటీలో నిబంధనలు పాటించుకోకపోవడం వల్ల తమ గ్రామం కాలుష్యం కోరల్లో మునిగిపోయిందన్నారు. తొమ్మిది వందల మీటర్లు ఉండాల్సిన గ్రీన్ బెల్ట్ ప్రాంతం తమ గ్రామంలో మూడు మీటర్లు కూడా లేదన్నారు. భూములు ఫార్మాసిటీకి ఇవ్వడం వల్ల మా గ్రామాలు తప్పు చేశాం. ఈ వ్యవసాయం చేసే అవకాశం లేదన్నారు. ఉపాధి కూడా దొరకటం లేదు. పశువులు కాలుష్యంతో అవి కూడా మృత్యువాత పడుతున్నాయి. కాలుష్యం వల్ల తాడిలో కిడ్నీ వ్యాధితో బాధపడుతున్న బాధితులు ఎక్కువగా ఉన్నారు. ఎన్నికలు వచ్చిన ప్రతి ఎలక్షన్లో రాజకీయ నాయకులు రావడం, తాడిని తరలిస్తామని హామీలు ఇవ్వడం, ఎన్నికలు ముగిశాక తమ గ్రామాన్ని పట్టించుకునే నాదుడే లేదన్నారు. ప్రభుత్వం సైతం తాడి గ్రామ తరలింపును పట్టించుకోకపోవడం లేదన్నారు. సమస్యను పరిష్కరించుకునేందుకు మరో మార్గం కనిపించడం లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీలో దిగాలని, తాడి తరలింపు ప్రధాన అజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తామన్నారు. ఈ సమావేశంలో పరిసర గ్రామాల్లో ప్రజా సమస్యలపై పోరాడుతున్న పలువురు నాయకులు గోవింద్కు మద్దతుగా ఈ సమావేశంలో పాల్గొన్నారు. పెందుర్తి నియోజకవర్గంలో పలు సమస్యలతో బాధపడుతున్న బాధితులను అందరినీ కలిసి వారిని కూడా ఈ పోరాటంలో భాగస్వామ్యులుగా చేర్చేందుకు ప్రయత్నం చేస్తామన్నారు.
చాలా మంది వచ్చారు. వాళ్ళు కూడా ఏవేవో హామీలు ఇస్తున్నారు. ఇక్కడ ప్రధాన సమస్య పోలీస్ పొల్యూషన్, నెక్స్ట్ ఉపాధి కల్పించటం. గవర్నమెంట్ ఏర్పడే ముందు ఎలక్షన్లో చెప్పడం జరిగింది, స్థానికులకి డెబ్బై ఐదు శాతం ఇప్పిస్తారని చెప్పేసి. ఎమ్మెల్యే గారు చెప్పిన మాటలు, ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు అవి మాటలకే తప్పితే.
అందరికీ నా నమస్కారం, ఉదయపూర్వక ఉదయపూర్వక నమస్కారాలు. మా ఊరికి ఉన్న సమస్య చాలా పక్క పక్క ఊర్లో వాళ్ళకి అందరికీ తెలుసు. అయినా సరే అసలు గత ఎమ్మెల్యేలు కానీ రాజకీయ నాయకులు కానీ ఊరు పెద్దలు కానీ ఎవరు ఏం చేయలేకపోతున్నారు ఈ కంపెనీల వల్ల. దీనికి పరిష్కారం కావాలంటే దానికి మన ప్రజలు ఈ ఎలక్షన్లోనే ఏదో నాలుగు బుద్ధి చెప్తారు వచ్చిన వాళ్ళకి. అది అది అలా ఉంటుండగా ఇప్పుడు మాకు పశ్చిమ మా ఊరు గురించి ఏంటంటే నీళ్ళు, గాలి, వాతావరణం మాకు కరువైపోయింది. నేను గాలిలో పొల్యూషన్ కలిపేస్తున్నారు. ఆ గాలి పీల్చుకోవడం వల్ల మాకు ఒక టైంలో ఎలా ఉంటుందో మాకు తెలియలేదు. ఏ టైంలోనే వదులుతుంటారో తెలియదు. రాత్రులు ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పటికి అది ఒక రకమైన వాసనలు, అది ఒక రకమైన ఇదే వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ మా సోతాన్ని వదులుతుంటారు. మా వాళ్ళు ఏమి చేసి అన్నా సరే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు. మరి ఎందుకు పట్టించుకోలేదో తెలియలేదు. ఈ కంపెనీల వల్ల మాకు చాలా నష్టం ఉంది. ఆ నష్టం గురించి మరి ఎవరు వచ్చినా సరే మాకు చేయలేకపోతున్నారు. దానివల్ల మా ఊరు నుంచే ఒక ప్రజాప్రతినిధిని నిలబెట్టుకుంటాం, మేము గోవిందం నిలబెట్టి అసెంబ్లీకి పంపిద్దామని మేము కోరుతున్నాం. బయట నుంచి కూడా మాకు సపోర్ట్ బాగా ఉంది. ఆ సపోర్ట్ని పెట్టి మా మనం చేసే పని మనం చేస్తాం. ఈ కంపెనీలోని మొన్నే నాలుగు గేదెలు రెండు ఆవులు చనిపోయినాయి. చనిపోయినా సరే ఎవరు స్పందించలేదు. స్పందించకపోగా అక్కడ మనం చూస్తే వాటర్ పారుతుంది ఆ పొల్యూషన్ వాటర్. దాని గురించి ఎవడో పట్టించుకోలేదు. పట్టించుకుందా అంటే అడిగితే మాది కాదు మాది కాదు అని చెప్పుకుంటుండ్రు. అది అసలు విజయశ్రీ దగ్గర నుంచి అక్కడ వసుధ రాజ వసుధ దాకా వెళ్ళిపోతుంది మొత్తం ఆ వరుసల కంపెనీలు అన్నీ. మరి వాళ్ళు అడిగితే ఇంకా పైనుంచి వచ్చేస్తుంది, ఇంకా పైనుంచి వస్తుంది, మాది కాదని చెప్తున్నారు. వాటి వల్ల గేదెలకి, ఆవులకి, ఎంట్లకి చాలా నష్టపరిహారం జరుగుతుంది. దాన్ని ఎవరు పట్టించుకోలేదు. ఉద్యోగాలు ఇవ్వమంటే ఉద్యోగాలు ఇవ్వరు. మాకు మా భూములు మా బట్టలు అన్ని తీసుకొని వాళ్ళు మాకు ఏది స్పందించలేదు. లోకల్ వాళ్ళు వేయడం మానేసి బయట వాళ్ళు ఎవరిలో వేసుకుంటున్నారు. ఈ రోజు మాకు ఏది ఉపాధి కూడా లేకుండా పోయింది. ఈ గ్రామాన్ని తరలిస్తామంటారు, తరలించడం లేదు, ఎందుకు లేదో తెలియలేదు. మరి దాని గురించి జగన్ గారు కూడా వచ్చి చేయించాలా అది అన్నారు ఇది అన్నారు, ఏది లేదు. ఇప్పుడు రమేష్ అదీప్ రాజు గారు కూడా చేయించేస్తాను ఏం చేస్తాను ఓట్లు ఎలక్షన్కి వచ్చినప్పుడు అన్నాడు. ఒక చుట్టూ మాకు కనపడలేదు ఊర్లోకి వచ్చి. పోరాటం మా గోవింద రెండు మూడు సార్లు అడిగితే పార్టీ నుంచి సస్పెండ్ చేసినాడు. ఈ పార్టీలో నుండి ఆ పార్టీకి మొత్తం పార్టీ మనం సపోర్ట్ చేసి ఓట్లు వేయించినాం. ఫోన్ తీస్తాడు కుర్రోడు మంచోడు. నాకు ఈ రోజు ముప్పై ఐదు సంవత్సరాలు, నాకు ఇంకా డెబ్బై డెబ్బై సంవత్సరాల దాకా నేను ప్రజల సేవ చేసుకుంటాను అన్నాడు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా అతను ముప్పై సంవత్సరాలు ఉంది, మళ్ళీ వస్తాడట మా ఊరే. మరి అతను మరి ఓట్లు ఎలాగేస్తారో, ప్రజల దగ్గరికి ఎలాగ అడుగుతాడో మరి మాకు ఏం తెలియదు. ఈ గోవిందుని కూడా సస్పెండ్ చేసినాడు. అడిగిన వాడిని సస్పెండ్ చేస్తుండు సస్పెండ్ చేస్తుండు కాబట్టి మాకు కావాలని గోవిందుని మేము నిలబెడతాం ప్రజాప్రతినిధిగా. ఎంత.
మీడియా మిత్రులందరికీ కూడా నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఫార్మాసిటీ పొల్యూషన్ కోరల్లో చిక్కుని ఉండి మా గ్రామం చాలా ఇబ్బందులు పడుతూ, మా పొల్యూషన్తో చాలా కష్టాలు పడుతూ, తాగడానికి నీళ్ళు లేక అవి లేక అన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే మాకు న్యాయం చేయకపోవడం వలన నేను పోరాటం చేయడం మొదలు పెట్టడం జరిగింది. మీకు తెలిసిన విషయమే ఇవన్నీ కూడా. నా పోరాటాన్ని గుర్తించి చాలామంది అదే పోరాటంతో పాటుగా ఈ చుట్టుపక్కల గ్రామాలు ఈ ముత్యాలంపాలెంలో మత్స్యకారులకి న్యాయం జరగలేదని వాళ్ళ సమస్య కానీ, ఈ బొగ్గులారీల సమస్య కానీ, అలాగే మన లంకిలపాలెం అండర్ గ్రౌండ్ బ్రిడ్జి వేపిస్తానని చెప్పి దాని మీద కానీ, మన సబ్బవరంలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ఏ పరిస్థితిలో ఉందో మనం వెళ్ళి పరిశీలించడం జరిగింది. అక్కడ నుంచి సబ్బవరం నుండి సురేష్ గారు రావడం జరిగింది. సురేష్ గారు కూడా మా సబ్బవరంలో కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇలా సమస్యల మీద కూడా ఇబ్బంది పడుతూ ఉన్నాం, ఆ ఆ ఇబ్బందులు కూడా మీరు గుర్తించి మా మా మీరు నిలబడితే మేము కూడా పోరాటం చేస్తామని చెప్పడం జరుగుతుంది. దానివల్ల వెళ్ళి పిహెచ్సి కానీ, మనం మొన్న జగనన్న ఇల్లు పట్టాలకి ల్యాండ్ ఫీల్డ్లో రైతుల దగ్గర భూములు తీసుకోవడం, వాళ్ళకు ఒక హామీ ఇవ్వడం, ఆ హామీకి తగ్గట్టుగా వాళ్ళకి న్యాయం చేయకపోవడం, అలాగే అక్కడ కాపు కళ్యాణ మండపం అనే ఒకటి గత ప్రభుత్వంలో మొదలుపెట్టింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాంక్షన్ చేసి కూడా ఆపించడం జరిగింది. అది ఖండిస్తూ ఉన్నాం మేము. ఇక్కడ మా గ్రామం గురించి నేను ఎలాగైతే పోరాటం చేస్తున్నాను అక్కడ నుండి వాళ్ళు కూడా పోరాటం చేస్తానని వాళ్ళందరూ అనడం జరిగింది. ముత్యాలంపాలెం నుండి దేవుడు, ముత్యాలనాయుడు ఇద్దరు వచ్చారు. వాళ్ళు కూడా మా మత్స్యకారుల ఉద్యోగాల కోసం దాని గురించి, లంకిలపాలెం అండర్ గ్రౌండ్ బ్రిడ్జి కోసం ప్లస్ పెంటారావు రాంబాబు రావడం జరిగింది. వాళ్ళు కూడా మా అండర్ గ్రౌండ్ బ్రిడ్జి ఒకటి, ఈ సబ్బవరం నుండి దేశపత్రిపాలెం వెళ్తున్నటువంటి ఈ బొగ్గు లారీల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నామని అదొకటి. పెందుర్తి నియోజకవర్గం నుండి ప్రసాద్ గారు మాకు మా పంచగ్రామాల సమస్య ఎవరు వచ్చినా సరే, ఏ ఎమ్మెల్యే అయినా సరే మమ్మల్ని ఈ మీ తాడి గ్రామంలో మోసం చేసినట్టుగా మమ్మల్ని మోసం చేయడమే జరుగుతుంది. కానీ కానీ మాకు తగినట్టు న్యాయం చేయడం లేదు. వాళ్ళు అటువంటి దుస్థితికి ఎందుకు పాల్పడుతున్నారో తెలియడం లేదు. ఆ రాజకీయ నాయకులు పోరాటం చేస్తున్నా సరే వాళ్ళు వాటి పట్టించుకోకుండా ఎలక్షన్ టైంలో వాళ్ళు రావడం, వాళ్ళు ఏదో ఓట్లు అడుక్కోవడం, గెలిచిన తర్వాత ఈ సమస్యల మీద కాకుండా వాళ్ళ ముడుపుల కోసం మాత్రమే వాళ్ళు ఇవన్నీ చేసుకోవడం జరుగుతూ ఉందనేసి వాళ్ళందరూ ప్రజా సంఘాల తరపున వాళ్ళందరూ నాకు వచ్చి కోరడం జరుగుతుంది. అయితే ఇది ఒకటే కాదు, మొత్తం అన్ని సమస్య పెందుర్తి నియోజకవర్గంలో ఏ సమస్య ఉన్నా సరే మేము పోరాడదాం, చేసుకుందాం, కలిసి మన మన సమస్యలు మనమే నెరవేర్చుకుందాం అన్న ఉద్దేశంతో వాళ్ళు వెనకనే వాళ్ళు కోరడం వల్ల ఈ రోజు ఈ పత్రికా విలేకరుల సందర్భంగా ఈ పెట్టడం జరుగుతూ మీ అందరికీ ఈ సమస్యలన్నీ తెలియపరచడం జరిగింది. వారి మా వారి వాళ్ళ ఉద్దేశాలు కూడా మీరు కనుగోవడం జరుగు తెలుసుకోవాలి. మీరే చూశారు, వివిధ గ్రామాల నుండి కూడా వాళ్ళ సమస్యలు కూడా వారు మీకు చెప్పడం మీకు చెప్పడం జరిగింది. ప్రధానమైన సమస్యలన్నీ కూడా మీకు తెలిసిన విషయమే. ఏ ఎమ్మెల్యే వచ్చినా సరే ఆ ఎమ్మెల్యే మోసం చేస్తున్నారు, సమస్యలు తీర్చడం లేదన్న ఉద్దేశంతో గ్రామం నుండి ప్రతి ఒక్కరు కూడా ప్రజా సంఘాలన్నీ కూడా ఫైట్కి పోరాటాలకు దిగడం స్టార్ట్ చేస్తున్నారు. మా ప్రధానమైన ఉద్దేశం వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మా సమస్యలు తీర్చడం కోసం ఎవరైనా ముందుకొచ్చి చేసినట్లయితే పర్లేదు, అందరూ హామీలు ఇవ్వడమే కానీ ఎవరిని నమ్మలేకపోతున్నాం. కనుక ప్రజా సంఘాల తరపున వీళ్ళు కూడా పోరాటాల తరపున వీళ్ళు కూడా నేను కోరడం జరుగుతుంది. నేను ఇంకా ముందు ముందు ఇంకా మా కుటుంబ సభ్యులు కానీ, మా గ్రామస్తులు కానీ, యువతలు కానీ నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి వెళ్ళి ఇంకా వేరే ఇంకా మిగతా సమస్యలు అన్నీ కూడా తెలుసుకొని, అందులో ప్రధానమైన సమస్యలు ప్రతి సమస్యను కూడా తెలుసుకొని అన్నిటిని ఉద్దేశించుకొని అందరితో మాట్లాడి వాళ్ళతో మాట్లాడిన తర్వాత వీళ్ళ కోరిక మేరకు వీళ్ళతో మాట్లాడి ఏంటనేది మా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అందరూ కోరినట్లయితే, అందరూ చెప్పినట్లయితే, మేము వెళ్ళి కల కలిసిన వారు అందరినీ కూడా కోరినట్లు వాళ్ళందరూ ఓకే అని అంటే తప్పకుండా వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నిలబడతాం స్వతంత్రంగా. వీళ్ళందరూ సపోర్ట్తో మేము నిలబడతాము. ఖచ్చితంగా నిలబడి మేము అసెంబ్లీకి వెళ్తాం. మా సమస్యలు మేమే నెరవేర్చుకుంటాం, సమస్యలు మేమే పరిష్కరించుకుంటామని ఈ పత్రికా విలేకరుల సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇలాగే మీ అందరికీ కూడా మా విలేజ్ సమస్య కూడా, మా ఊరు తరలింపు కూడా మేమే చేసుకుంటాం. మరి మా నేను మొదలుపెట్టింది మా ఊరు కోసమే కదండి మొదలు పెట్టాం. మా ఊరు కోసం నేను మొదలుపెట్టి నేను పోరాటాన్ని గుర్తించి మళ్ళీ మిగతా వాళ్ళు వాళ్ళ సమస్యల కోసం కూడా వారు మమ్మల్ని పిలిస్తే ఈ లంకెలపాలెం బొగ్గులారిల సమస్య కోసం అప్పుడు సుందరపు సీను చేస్తే అక్కడికి వెళ్ళడం జరిగింది. పెద్ద చెరువు, పరవాడ పెద్ద చెరువులో చేపల గురించి కానీ కలవడం జరిగింది. ఆ ఉద్యోగాల కోసం కానీ, పొల్యూషన్ కోసం కానీ, అలాగే సబ్బవరం పిహెచ్సిలో ప్రాబ్లం జరుగుతుందని సురేష్ గారు చెప్తే వాళ్ళ కోసం అక్కడికి అక్కడికి వెళ్ళడం జరిగింది. అన్ని చేసాం. అన్ని విషయాలు కూడా గమనిస్తున్నారు ప్రజలు కూడా. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు పోరాటం చేస్తున్నారు, ఎవరు నిలదీస్తున్నారు, నిలదీసిన వాళ్ళు భయపెడదాం, భంగ పెడదాం, బయటికి రాకుండా చేద్దాం అనుకుంటే ఈ రోజు ప్రజలేమి ఎర్రోలు కాదు. వాళ్ళు కూడా తగ తగిన బుద్ధి చెప్తారు రాబోయే ఎన్నికల్లో. వాళ్ళ అందరినీ కలిసి ప్రతి గ్రామానికి ప్రతి సమస్య కూడా కనుగొని ముందు మా ఉద్దేశం కూడా ఏంటని మీకు తెలియజేయడం జరుగుతుంది. వాళ్ళందరి కోరిక మేరకు వాళ్ళు కానీ అందరూ ఓకే చెప్తే తప్పకుండా వచ్చే ఎన్నికల్లో శాసనసభ్యుగా స్వతంత్రంగా పోటీ చేయడానికి నేను రెడీ అవుతాను.
అంటే మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు అంటున్నారు కానీ ఇక్కడ గ్రామ ప్రజలు కానీ తర్వాత చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ క్యాట్ పట్ల ఏ విధంగా చూడాలి?
క్యాడర్ క్యాడర్ లేదంటున్నారు. నేనైతే పోరాటంగా మా గ్రామానికి ఒకదానికే పోరాటం విధంగా నేను మొదలు పెట్టాను. మొదలు పెట్టిన తర్వాత చుట్టుపక్కల గ్రామాలు ఇప్పుడు మాట్లాడారు కదా వీళ్ళే, ఆ గ్రామాలు ఇప్పుడు మనకి ముత్యాలంపల్లి నుండి రావడం జరిగింది. ముత్యాలంపల్లి దేవుడు వచ్చారు, మా తానం నుండి నాయుడు వీళ్ళు వచ్చారు, లంకిలపాలెం నుండి కూడా రాంబాబు వీళ్ళు, లంకెలపాలెం అండర్ గ్రౌండ్ బ్రిడ్జి, లంకెలపాలెం నుండి సబ్బవరం నుండి దేశపతిపాలెం వెళ్ళే బోగు ఉద్యాలు ఫోన్లు రావడం కాదు, వచ్చారు ప్రసాద్ గారు వచ్చారు.
వేరే ఊర్ల నుంచి కూడా ఫోన్లు వచ్చాయి.
మా ఫోన్లు రావడం వాళ్ళ సమస్యల మీద వాళ్ళు కూడా కోరడం జరిగింది. మళ్ళీ అందుకనే ప్రతి గ్రామానికి కూడా ప్రతి విలేజ్కి వెళ్ళి అన్ని ఇంకా మా ఇప్పుడు ఇప్పుడు వచ్చి వీళ్ళు చెప్పిన సమస్యలే కాకుండా విలేజ్ లో ఇంకా మిగతా సమస్యలు కూడా కనుగొని అన్ని సమస్యల వరకు కూడా మేము మాట్లాడి వాళ్ళ సమస్యలకు కూడా మేము పోరాటం చేయడం, ప్లస్ వాళ్ళు వీళ్ళు వీళ్ళ కోరిక మేరకు వాళ్ళు కూడా కోరినట్టయితే నేను వచ్చే ఎన్నికల్లో స్థానికంగా నిలబడడం జరుగుతుంది. ప్రధానమైన కేడర్ అన్ని మీరు మాట్లాడుతున్నారు. ఓకే, నాయకులందరూ ప్రతి ఎమ్మెల్యేలు కూడా వెనకాల జనాలు తిప్పుకుంటున్నారు, వాళ్ళ నాయకులు వాళ్ళ కేడర్ చూపించుకుంటున్నారు. కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించడం లేదు. వాళ్ళు పరిష్కరించకపోవడం వల్లే కదా నేను ఒక సాధారణ వ్యక్తిని అయ్యి, నేను ఆటో నడుపుకునే వ్యక్తిని అయ్యి నేను పోరాటానికి దిగి మా గ్రామాన్ని తరలిస్తానని చెప్పి నేను ఒక ఎమ్మెల్యేకి నేను ఆ పార్టీకి నమ్ముకుని ఆ పార్టీ కోసం నేను కష్టపడి గ్రామాన్ని తరలిస్తారు, ఈయన గెలిస్తే ఉద్యోగాలు ఇప్పిస్తారు, ఈయన గెలిస్తే అని చెప్పి నేను ఓట్లు వేయించాను. ఒక సాధారణ కార్యకర్తగా నేను పోటీ చే పార్టీకి సాయం చే కష్టపడి చేస్తే ఆయన కూడా తరలిస్తానని చెప్పి తరలించకపోవడం వల్ల నేను నేను నిలబడి మా గ్రామం కోసం పోరాటం జరుగు చేయడం జరుగుతుంది. ఆ పోరాటం నేను ఎలాగైతే చేశానో వీళ్ళ సమస్యల కోసం కూడా వీరు ఎప్పుడైనా ఎవరైనా మన వేరే ప్రధానమైన నాయకులు వస్తారు, వాళ్ళ దగ్గర క్యాడర్ ఉంది, వాళ్ళు చేస్తారని ఎదురు చూసారు. ఎదురు చూసి వాళ్ళు మిగతా వాళ్ళు కూడా నమ్మకం లేకపోవడం వల్ల వాళ్ళు పోరాటానికి దిగి నన్ను కూడా పిలిచి మాకు మీరు సపోర్ట్ చేయాలి, మీకు మేము సపోర్ట్ చేస్తామని చెప్పి వాళ్ళు కోరడం జరుగుతుంది. అది జరగడం జరుగుతుంది. అంటే కేడర్తోనే సమస్య అని మీరు అనుకోవడం వేరే, కానీ ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు. ప్రజలు మాత్రం ఖచ్చితంగా ఎవరు ఏం చేస్తున్నారు, న్యాయం కోసం పోరాడేవారు ఎవరు, డబ్బు కోసం పోరాడేవారు ఎవరు, కేడర్ కోసం చేసేది ఎవరు, కేడర్ పదవుల కోసం ఎవరు చేస్తున్నారు, అన్ని గమనించి వాళ్ళు లబ్ధి కోసం చేస్తున్నారా ప్రజల కోసం చేస్తున్నారని అందరూ గమనిస్తున్నారు. గమనించి వాళ్ళు రేపు ఉదయాన్నే ఎన్నికల్లో వాళ్ళు ప్రధానమైన ఏ నిర్ణయం తీసుకుంటారు వాళ్ళు తీసుకుంటారు. ఖరీదైన ఎన్నికలు అంటే ఖరీదు ఎన్నికల్లో ఖరీదు అయ్యేలాగా ఉండవండి. ప్రజలు ప్రజల కోసం మనం పోరాటం చేస్తున్నాం, ప్రజల కోసం, ప్రజల సమస్య అంటే నా సమస్య కోసం నేను పోరాటం చేస్తున్నాను. అలాగే గ్రామంలో చాలా మంది ఉంటారు, చాలా మంది అడుగుదాం అనుకుంటారు, అడగలేరు. నాయకులు కొంతమంది ఇందాకలు అన్నాను భయపడతారు అలాగనేసి, ఒక అధికార పార్టీ అని కానీ వేరే దీనికి కానీ భయపెట్టాలి అవి చేస్తారు. ఆ భయపడి ఆగిపోయిన వాళ్ళు ఆగిపోతారు. కానీ వాళ్ళు ఇక్కడ భయపడిపోయినా సరే లోపలికి వెళ్ళి ఎవరికి ఓటు వేయాలనేది వాళ్ళకి తెలుసు. లోపలికి వెళ్ళి ఎవరికి ఓటేస్తే ఎవరు న్యాయం చేస్తారు, ఎవరు కరెక్ట్ అయిన మనుషులు అనేది వాళ్ళకి తెలుసు. అది ఆలోచించుకొని వాళ్ళు ఓట్లు వాళ్ళు బయటకు ఇది పెడతారు. నేను పోరాటం చేశాను అని మీరు అన్నారు. నేను ఆ గ్రామానికే పోరాటం చేశాను. నేను ఇందాక అదే చెప్పాను కదా, నేను ఆటో వేసుకున్నవాడిని, నేను ఒక పార్టీ కోసం మా గ్రామం కోసం అడుగుదామని చేసుకుంటే వాళ్ళు మళ్ళీ మా గ్రామాన్ని తరలించకపోగా ఎలా మోసం చేయడం వల్ల నేను వేరే చేయడం జరుగుతుంది. అదే కాకుండా మిగతా సమస్యల కోసం మిగతా నియోజకవర్గంలో కొంతమంది మన దగ్గర రావడం జరిగింది. మరి మిగతా వాళ్ళని కూడా నేను చెప్పాను కదా, మిగతా వాళ్ళ సమస్యలు కూడా వెళ్ళి కనుగొంటాం. వాళ్ళని కూడా నేను ఇందాక చెప్పాను కదండి, మిగతా వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాం మేము. మళ్ళీ మిగతా వాళ్ళు అలా ఆ విలేజ్ కోసం నేను పోరాటం చేయడం జరిగింది. దాన్ని ఉద్దేశం దాన్ని చూసి వాళ్ళు వాళ్ళు పోరాటం కూడా వాళ్ళు దిగుతా వాళ్ళ సమస్య నాకు చెప్పడం జరిగింది. వాళ్ళ సమస్య కోసం కూడా మేము పెట్టుకున్నాం. అలాగే వీళ్ళ సమస్యలు కూడా విన్నాము, వీళ్ళ సమస్యలు కూడా కోసం కూడా అలా మాట్లాడడం జరుగుతుంది. వీళ్ళే కాకుండా మిగతా సమస్యలు కూడా వెళ్ళి కలుస్తాం, కలిసి వెళ్ళి కలిసి తెలుసుకొని అప్పుడు మేము ఆ నియోజకవర్గంలో ప్రజలు ఇప్పుడు ఈ గ్రామం అలా కదండి, ఈ గ్రామంలో ఉన్నారు ఈ గ్రామంలో ఉన్నారు ఈ గ్రామంలో ఉన్నారు ఈ గ్రామంలో ఉన్నదానికి నాయకులు దూరం కదా, మరి సబ్బవరం నుండి పెందుర్తి నుండి రావడం దూరం. ఒకవేళ అవసరమైతే అక్కడికి వెళ్ళి అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. వాళ్ళ వాళ్ళని ఉద్దేశించుకొని అక్కడ కూడా ప్రెస్ మీట్ పెడతాం. వాళ్ళ సమస్యలు అక్కడ ఆ మండలంలో సమస్యలు అక్కడ మీటింగ్ పెట్టి అక్కడ మనం మీటింగ్ పెట్టి అక్కడ సమస్యలు కూడా బయటికి చెప్పడం జరుగుతుంది. మొత్తం గ్రామాలన్నింటి కూడా తిరుగుతాం. ఇక్కడ నుంచి వీళ్ళ ఇప్పుడు వీళ్ళందరూ మేము అందరం కలిపి ఒక టీం ఎలాగైతే ఈ సమస్యల మీద వచ్చారో ప్రజ ప్రజెంట్ మాకు వచ్చిన సమస్యలు అయితే మాత్రం తాడి గ్రామం ముత్యాలంపాలెం ఉద్యోగాలు డెబ్బై ఐదు శాతం లోకల్ వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తామన్నారు. అది ఈ తానా నుండి పొల్యూషన్ తో ఇబ్బంది పడుతున్నది, బొగ్గు లారీల సమస్య, ఈ Lankilapalem under ground bridge, P H C Sabbavaram పిహెచ్సిలో అసలు ఎటువంటి పరిస్థితి ఉందంటే మేము సురేష్ గారిని తీసుకొని వెళ్ళి కాదు పడిపోతున్నాయి, పెచ్చులు పడిపోతున్నాయి. మేము వెళ్ళి చూడడం జరిగింది. సరైన వైద్యులు లేరంట. అంతకుముందు అయితే ఆపరేషన్లు అయ్యి కూడా అక్కడే మొత్తం అన్ని బాగుంది. అలాంటి సమస్య కాపు కళ్యాణం అని ఆగిపోయింది. అక్కడ రైతులకి మొన్న పైవేరు అగ్రహారం వెళ్తే పైవేరు అగ్రహారంలో రైతులకి తగు న్యాయం జరగలేదు. వాళ్ళకి సర్వే కరెక్ట్ సర్వే జరగలేదు. వాళ్ళకి ఎకరానికి పద్దెనిమిది సెంట్లు పద్దెనిమిది సెంట్లు ఎంతో డెవలప్ చేసిస్తామని చెప్పారంట, అయ్యి జరగలేదు. ఇలాగ మన అక్కడ పెందుర్తి నుండి అయితే పంచగ్రామాల సమస్య మా ప్రజెంట్ అయితే వాళ్ళు కోరడం జరిగింది. వాళ్ళు కూడా మమ్మల్ని పిలిచాము, ఈ రోజు పిలిచాము, వచ్చారు. వాళ్ళు వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఇంకా విలేజ్లకి వెళ్తాం, ప్రధానమైన సమస్యలు తెలుసుకుంటాం. వాళ్ళు వీళ్ళు కోరితేనే నేను నుంచి ఉండిపోతే అయిపోను కదా మీరు అన్నట్టుగా వీళ్ళు కోరితే వీళ్ళు కోరుకున్నారుగా, ఇదే కాదు ఇంకా వెళ్తాము. వెళ్ళిన తర్వాత వాళ్ళ సమస్యలు కూడా కనుక్కుంటాం. మిగతా సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఖచ్చితంగా మేము పోరాడతాం, మా సమస్యలు మేమే తీర్చుకుంటామని వీళ్ళందరి తరపున మేము మొత్తం అన్ని నియోజకవర్గాలు
ప్రత్యామ్నాయం కావాలి, అన్ని పార్టీలకి ప్రత్యామ్నాయం మీరు రావాలి.
మేము వస్తామండి, ఖచ్చితంగా వస్తామండి, ఖచ్చితంగా వస్తాం, మేము వెళ్తాం అనేసి మేము తెలియపరుస్తున్నాం. కోసమే అంటే ప్యాకేజీలు, నేను అధికారం పార్టీలో నాలుగు సంవత్సరాలు ఉన్నాను. అధికారం పార్టీలో ఉన్న నాయకులు చాలా మంది డబ్బు సంపాదించుకుంటారు, చాలా ఎక్కువ సంపాదించుకుంటారు. కానీ నేను అధికారం పార్టీలో నాలుగున్నర సంవత్సరాల నుండి కూడా మా తాడి గ్రామాన్ని తరలించమని, మా మా ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వమని మాత్రమే నేను అడిగాను. ఎప్పుడు కూడా నేను పలానా ఏది నా లబ్ధి కోసం, నా స్వార్థం కోసం, స్వార్థం కోసం, నా సొంతం కోసం అడగలేదు. అదే నేను ఈ ప్యాకేజీల కోసం వాటి కోసం లొంగిపోయిన అయితే నేను ఎమ్మెల్యేకి ఎదురు తిరిగి నేను ఇవన్నీ అడగడం జరగదు. నేను ఎప్పుడే డబ్బు సంపాదించుకో, డబ్బు గురించి కానీ దేని గురించి కూడా నేను లొంగను, దీన్ని పేలను అన్న ఉద్దేశం అందరికీ తెలుసు. గ్రామ ప్రజలు, మా గ్రామ ప్రజలు అందరికీ తెలుసు. చుట్టుపక్కల గ్రామం మీకు కూడా మీరు చూస్తున్నారు. తాడి గోవింద్ అంటే ఏ విధంగా ఉంటారో, ఏ ఏం పని చేసుకుంటారో అన్ని విషయాలు మీకు తెలుసు. ఆ విధంగా మీరు ఆలోచించగలరు. ఎవరు ఏమనుకుంటారో ఆరోపిస్తారు, ఆరోపణలకు తగ్గట్టుగా నిరూపించాలి, వాటికి తగ్గట్టుగా వాళ్ళు నిరూపించాలి, వాటిని నిరూపించి వాళ్ళు చేయాలి. అంతేగాని ఎవరు అనుకుంటారని మాత్రం మేము ఇది చేయము. మేము ఏమి ఇప్పుడు పోటీల కోసం, ప్యాకేజీల కోసం, వీటి కోసం మేమైతే.